పాత్రికేయుల మిత్రులందరికీ నమస్కారం మరోసారి ఈ కూటమి ప్రభుత్వం చేతిలో అనంతపురం జిల్లా రైతులు దగాబడ్డారు పోయిన ఖరీఫ్లో కూడా పెద్ద ఎత్తున అంటే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు జూన్ తర్వాత ఆ ఖరీఫ్లో కానీ రబీలో కానీ పెద్ద ఎత్తున కూడా రైతాంగం నష్టపోతే ఆ రైతుల గురించి మాట్లాడిన పాపాన ఈ జిల్లాకు చెందిన ప్రజాప్రతిని పోలేదు వారిని ఆదుకోవాలనేది లేకుండా కేవలం మాటలతో మాత్రమే మబ్బ పెట్టి ఆ ఖరీఫ్ ఆ రబీ కూడా గడిపేశారు ఈ ఖరీఫ్లో అయినా ఏమైనా కానీ ఆదుకుంటారేమో అని చెప్పేసి అంటే ఓ దిక్కు ప్రకృతి ఈ జిల్లా రైతాంగం పట్ల దోబూచలాడని జూన్లో ఏమో మొదట్లోనే జూన్లోనే ఒకటి రెండు మూడు తేదీల్లోనే పెద్ద ఎత్తున వర్షాలు రావడం రైతులకు ఆశలు రేకెత్తించడం ఎప్పుడు లేని విధంగా కూడా వర్షాలు ముందుగానే వచ్చాయని చెప్పి సంతోషంతో కూడా విత్తనాలు కూడా వేసుకోవడం కూడా జరిగింది దాదాపుగా ఈ అనంతం అంటే విడిపోయిన తర్వాత రాష్ట్రము రాష్ట్రం తర్వాత జిల్లాలు కూడా కొత్త జిల్లాలు ఏర్పడిన తర్వాత ఈ జిల్లాలో ఎనిమిది దాదాపుగా ఎనిమిదిన్నర లక్షల ఎకరాలు సాగు భూమి ఉంటుంది వివిధ పంటలు వేసుకోవడానికి నాలుగున్నర లక్ష నాలుగు లక్షల డెబ్భై వేల ఎకరాలు వేరుశనగ మాత్రమే వేసేవారు అటువంటిది ఈ ఖరీఫ్లో ఎందుకో గానీ ఏడున్నర లక్షల ఎకరాల వరకు సాగు చేసింటే నాలుగున్నర లక్షల ఎకరాల్లో వేరుశనగ సాగు చేసేవారు కేవలం రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఇరవై ఆరు వేలే మాత్రమే సాగు చేయడం జరిగింది మిగతా పంటల్లో మిగతా అన్నీ కూడా మూడు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాల్లో లేదా ఐదు నాలుగు లక్షల ఎకరాల్లో వివిధ పంటలు కందంట పత్తి ఇటువంటి పంటలు కూడా వేయడం జరిగింది జూను ఆ తర్వాత జూన్ ఐదు తర్వాత జూలై చివరి వరకు అంటే ఆగస్టు పదవ తేదీ వరకు ఏడు తేదీల పదవ తేదీ వరకు కూడా యాభై ఐదు రోజుల నుంచి యాభై ఎనిమిది రోజులు ఈ జిల్లాలో ఎక్కడ కానీ వర్షం అనేది చుక్క కూడా ఎక్కడ కాని లేదు కనీసం మబ్బులు కూడా ఎక్కడ కానీ చూడలేని పరిస్థితి ఎప్పుడు చూడలేదు యాభై ఐదు రోజులు యాభై ఎనిమిది రోజులు ఎక్కడ కానీ వేసిన పంట అంతా కూడా ఎండిపోయింది పత్తి అంతా కూడా తుడిచిపెట్టుకొని గాలికి అనేది కూడా ఎగిరిపోయింది కంది అక్కడికక్కడే మొలకలు రాని రాకున్నట్లు కూడా తయారైంది ఇంకా వేరుశనగ ఎక్కడ కానీ ఎదుగుదల లేకోకుండా ఏదో అంటే పైరు కాబట్టి అలాగే మాత్రమే ఉంది ఆ పరిస్థితుల్లో ఉండేది ఒకటి తర్వాత ఆగస్టు పది తర్వాత వర్షం అనేది కూడా రావడం జరిగింది అంటే జూన్ జూలైలో కేవలం జూన్ జూలైలో ఇవన్నీ కూడా ప్రభుత్వ లెక్కల ప్రకారం ఇదంతా కూడా జూన్ నుంచి జూన్ మూడో తేదీ నుంచి జూలై ముప్పై ఆగస్టు వరకు ఆగస్టు థర్డ్ రిలీజ్ చేసింది వ్యవసాయ శాఖ జిల్లాలో తీవ్ర వర్షభావం ఉండేది పదిహేడు వర్షభావమే ఎక్కడ కానీ లేకపోతే ఏడు ఏడు వర్షభావం పూర్తిగా ఉండేది ప పదిహేడు మండలాలు నార్మల్గా వచ్చిండేది ఏడు మండలాలు మాత్రమే ఎక్కడ కానీ ఈ రెండు నెలలు యాభై ఎనిమిది రోజులు కూడా ఇదన్నీ కూడా అధికార లెక్కలే దీనివల్ల వేసిన పంట దెబ్బ తిన్నాము అంతా తిన్నాము ఏడు లక్షల ఎకరాలు ఎక్కడ కానీ లేకుండా పరిస్థితి ఆగస్టులో మాత్రం మనకు మాత్రం వర్షాలు అనేది కూడా ఎక్కువే వచ్చినాయి ఎక్సెస్ రైన్ కూడా వచ్చేసింది కూడా వచ్చిన మాట వాస్తవం కూడా కానీ సెప్టెంబర్లో కూడా ఎక్కడ కానీ వర్షాలు కూడా రాని పరిస్థితి కూడా ఇక్కడ అనేది కూడా కంప్లీట్ క్లియర్గా కూడా ఇవ్వడం జరిగింది సెప్టెంబర్ అంతా కూడా ఇక్కడ ఇంకో కొన్ని మండలాలు అయితే దాదాపుగా పదిహేడు మండలాలు అయితే స్కాంటీ అంటే తీవ్రమైన వర్షాభావం నెలకొనింది అని చెప్పేసి ఈ పరిస్థితుల్లో వేరుశెనగా దానికి తోడు వేరుశెనగ కూడా ఆకుమచ్చ తగుళ్ళు ఇవన్నీ కూడా వచ్చేసాయి అందరు కూడా గుర్తించింది వ్యవసాయ అధికారులు గతంలో కూడా మేము కూడా ప్రతిపక్ష పార్టీగా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయినాము అంతా తీసుకొని పోయినా కానీ ఈరోజు ఎక్కడ కానీ పంట దిగుబడి లేదు వేసిన పంట అన్ని పంటలు కూడా ఇది అనేది కూడా లేదు ఇంకా కంది కూడా ఉన్నా కూడా ఎదుగుదల కూడా కంటి పై కంది పైరు కూడా ఎదుగుదలకు లేని పరిస్థితి కూడా ఈ జిల్లాలో నెలకొంది కేవలం జూన్ జూలై ఆగస్టు సెప్టెంబర్ మాత్రమే నెలలు అన్నీ కూడా తీసుకొని యావరేజ్ పైన అంటే ఆగస్టులో కురిసిన ఎక్సెస్ రేని వల్ల నార్మల్గా ఉంది అని చెప్పేసేసి ప్రకటించి ఈరోజు ఈ వ్యవసాయ అధికారుల నుంచి కలెక్టర్ దగ్గర నుంచి రిపోర్ట్ అనేది తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం అక్కడ ఉండేవారందరూ కూడా తీసుకొని డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా అంతా కూడా చర్చించి ఈ రాష్ట్రంలో మూడు మండలాల్లో మాత్రమే సారీ మూడు జిల్లాల్లో మాత్రమే కరువు మండలాలుగా నిన్న ముప్పై ఒకటో తేదీ అక్టోబర్ ముప్పై ప్రకటించినప్పుడు మూడు జిల్లాల్లో మన పక్క జిల్లా ఒకప్పుడు ఉమ్మడి జిల్లాలో భాగమైన పక్క జిల్లా కొన్ని అయితే ఈ జిల్లా దాటుకొని మళ్ళీ మన జిల్లాలోకి పోవాలి అటువంటివి కూడా ఉన్నాయి అటువంటి దాంట్లో ఇరవై ఐదు మండలాల్ని అక్కడ కరువు మండలాలుగా ప్రకటించి ఇక్కడ ఉండే ముప్పై రెండు మండలాల్లో అంటే అనంతపురం అర్బన్ కలిసి కూడా మండలంగా లెక్కిస్తున్నారు కాబట్టి గవర్నమెంట్ వారు ముప్పై రెండు మండలాల్లో ఒక్క మండలం కూడా కరువు మండలాలుగా ప్రకటించాలి ఒక మూడు మండలాలు ప్రకాశం డిస్టిక్లో ఒక మూడు మండలాలు అన్నమయ్య డిస్టిక్లో పోయించి రాష్ట్ర ప్రభుత్వం చేతులు దులుపుకొని అసలు ఎందుకు ప్రకటించాలి పొద్దుపోగా ప్రభుత్వం కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కరువు జిల్లాలకు ఎందుకు ప్రకటిస్తారు దర్ఆర్ గైడ్ లైన్స్ ఎప్పుడైతే కరువు జిల్లాలుగా ప్రకటిస్తే కేంద్ర ప్రభుత్వమే ఎక్కువలో వచ్చే ఒక టీం అనేది కూడా వచ్చేసి అక్కడంతా కూడా పర్యటిస్తుంది రైతులతో కూడా స్వయంగా కూడా మాట్లాడతారు ఫీల్డ్ విజిట్ కూడా ఉంటుంది ఆ యథార్థ పరిస్థితులను తీసుకొని రైతాంగాన్ని ఆదుకోవడానికి అనేకమైన కూడా ఆర్థికంగా కూడా కేంద్ర ప్రభుత్వం కూడా ఇస్తారు అలాగే ఎప్పుడైతే కరువు మండలాలుగా ప్రకటిస్తే వెంటనే కూడా ఇన్సూరెన్స్ కూడా క్రాప్ ఇన్సూరెన్స్ కూడా డ్యామేజెస్ ఏమున్నా కూడా వెంటనే దాని తరపున కూడా వెంటనే కూడా ఇన్సూరెన్స్ కూడా వచ్చే కూడా అవకాశాలు కూడా ఉంది ఇవన్నీ రాకపోతే ఇన్పుట్ సబ్సిడీ తప్పకుండా కూడా ప్రభుత్వం అనేది కూడా ఇవ్వాల్సిన పరిస్థితి కూడా ఇవన్నీ కూడా వస్తుంది ఇదే కాకుండా ఎందుకంటే ఎప్పుడైతే కరువు అనేది సంభవిస్తే అయితే పెద్ద పెద్ద ఎత్తున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రియాక్ట్ అవుతాయి కానీ కుంగి ఈ కరువుల గురించి కరువుల జిల్లాల గురించి కరువు జిల్లాలో మనుషులు మానవులు పశువులు ఎలా బతుకుతున్నాయో కూడా ఈ అనేది పట్టలేదు ప్రజాప్రతినిధులు కూడా పట్టలేదు అది కన్నా వస్తే ఇక్కడికన్నా ప్రకటించింటే వెంటనే కూడా ఎన్ఆర్జెస్ కింద అంటే ఉపాధి హామీ పథకం కింద సంవత్సరానికి మాత్రమే కేవలం నూట పది నూట ఇరవై రోజులు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం అటువంటి మండలాల్లో ఏ నూట నలభైయో లాట నూట ఎనభై రోజులు పని దినాలుగా పరిగణించి పనికి కూడా కల్పించే అవి కూడా వెంటనే కల్పించే కూడా అవకాశం అనేది కూడా ఉంటుంది అనేక రకాల కూడా మళ్ళా వచ్చే ఖరీఫ్ సీజన్కి కూడా ఇత్తనాలు ఇవన్నీ కూడా ఎక్కువ సబ్సిడీతో కూడా ఇచ్చే కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తీసుకోవాలి కానీ ఇవన్నీ కూడా గైడ్ లైన్స్ అనేది కూడా కొన్ని అంతా కూడా ఉన్నాయి అటువంటిది అనేది కూడా ఆలోచన చేయకుండా కరువు మండలాలుగా ప్రకటించినప్పుడు నాలుగు నెలలు అంటే ఖరీఫ్ సీజన్ నాలుగు నెలలు ఉంటే నాలుగు నెలల్లో ఒక నెలలో ఎక్కువ వర్షం వచ్చేసిందని చెప్పేసి కరువు జిల్లాలుగా ప్రకటించకపోతే ఎవరు ఈ జిల్లా రైతాంగం గురించి మాట్లాడేది వాళ్ళు ఎలా ఆదుకుండేదని చెప్పి అంతేకాదు ఈరోజు కరువు మండలాలు కూడా మరొకటి కూడా ఉంది ఎంత నిర్లక్ష్యంగా వివరించారంటే కేవలం వర్షాభావమే కాదు ఆ పంటలకు ఏమన్నా ఉన్నాయా లేకపోతే ఆ పంటలకు అనేది కూడా దిగుబడి ఎంత మాత్రం వచ్చింది అసలు నేను ఇప్పుడు నేను డిమాండ్ చేస్తున్నాను దిగుబడి ఎక్కడెక్కడ ఏ మండలంలో ఏ పంటలు ఎంత మాత్రం దిగుబడి వచ్చింది ఎందుకంటే ఒక వేరుశనిగా కేవలం రెండు లక్షల ఇరవై ఐదు వేల ఎకరాల్లోనే తక్కువనే వేశారు దీనికి పెట్టుబడి నాలుగు వందల యాభై కోట్ల నుంచి నాలుగు వందల డెబ్భై ఎనభై కోట్ల రూపాయలు రైతులు పెట్టుబడి పెట్టారు పూర్తిగా తుడిచిపెట్టుకోపోయింది ఈ జిల్లాలో అంటే వీళ్ళు నాలుగు వందల యాభై నాలుగు వందల డెబ్బై కోట్లు రైతాంగం పెడితే పూర్తిగా తుడిచిపెట్టుకోమని వెళ్ళిపోయింది కంప్లీట్గా రైతులకు అందరు కూడా పూర్తిగా నష్టపోయారు అలాగే కంది దిగుబడి వచ్చే పరిస్థితి లేదు నిన్ననే నేను రాయదుర్గు అక్కడ ఆ ప్రాంతాల్లో కనేకాలు దాంట్లో చేస్తే ఎప్పుడు ఇంత తక్కువ దిగుబడి అనేది కూడా రాకోలేని పరిస్థితి కూడా ఎందుకో ఉంది అని చెప్పేసి రైతులు ఎంతో ఆవేదనతో కూడా చెప్పుకునేది కూడా నేను కూడా నేను కనేకాళ్ళ ప్రాంతంలో కానీ బొమ్మనాలు ప్రాంతంలో కానీ ఇక్కడ అంతా కూడా అంతా కూడా నిన్న అందరూ అడుగుతున్నారు మమ్మల్ని అందరినీ కూడా పక్క జిల్లాలో ఇరవై ఐదు మండలాలు చేసినప్పుడు ఈ జిల్లాలో ఎందుకు చేయలేకపోయినారు అని చెప్పేసి నేను చాలా మార్లు ఇప్పుడే కాదు నేను రెండు నెలల కిందట మేమంతా కూడా ప్రతిపక్ష పార్టీగా ప్రభుత్వం దృష్టి తీసుకోబోయా నిన్న ఏదో ఐఏబీ మీటింగ్లో జరిగితే అక్కడ కూడా ఎవరో ఇద్దరు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వారు ఆ ప్రజాప్రతినిధులు కూడా మంత్రులు కూడా అడగబడింది ఈ జిల్లాలో అందరూ కూడా అధికార పార్టీ శాసనసభ్యులే పార్లమెంటు సభ్యులు ఉన్నారు మంత్రి ఉన్నారు మంత్రిగా పనిచేసిన వాళ్ళకి ఇద్దరికి అనుభవం ఉండే వాళ్ళు కూడా శాసనసభ్యులుగా ఉన్నారు రాయితులకు కానీ గుంటకల్ శాసనసభ్యులు ఉన్నారు ఎవరికి తెలియకపోయినా కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిన వారే అందరు కూడా చాలా మంది కూడా గ్రామీణ ప్రాంతాల నేపథ్యం నుంచి వచ్చిన వారే రైతు కష్టాలు తెలుసు రైతు కూలీలు తెలుసు వాళ్ళ గురించి ఎక్కడికైనా పట్టించుకోలేదు ఇంత అన్యాయం జరుగుతా ఉన్నా కూడా ముప్పై ఒకటో తేదీ జీవో ఇవ్వడం జరిగింది క్లియర్గా మంది కూడా డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళు అందరు కూడా కలెక్టర్ రిపోర్ట్ తీసుకొని ఈ రాష్ట్రంలో అన్ని కలిసి అని చెప్తే అంటే నాలుగు రోజులైంది నిన్న ఆంధ్రజ్యోతిలో కావచ్చు ఈరోజు ప్రజాశక్తిలో కావచ్చు పేపర్లో కూడా ఇంత పెద్దగా కూడా తీసుకొని వచ్చేసినా కూడా ఎక్కడ కానీ కూడా చలనం కూడా లేదు రియాక్షనే లేదు ఎమ్మెల్యేలో అందుకే ముప్పై తేదీ చెప్పింది ఈ జిల్లాలో ఉండే ప్రజాపతులకు సొంత ఆదాయలు సొంత పెంచుకోవడానికి తప్ప ఇంకా వేరే పనే లేకోకుండా ఒకే పనితో కూడా పోతా ఉన్నారు అని చెప్పి అంతేందుకు ఇప్పుడు రబీ అనేది కూడా ఇంక అయిపోతుంది రబీ కూడా ఇతరం వేసేది కూడా అయిపోయింది దాదాపుగా డెబ్బై వేల హెక్టార్లు అంటే లక్ష ఎనభై ఎనభై నుంచి ఎనభై ఐదు వేల హెక్టార్లో ఎకరాల్లో శనగ పంట వేస్తారు పప్పు శనగ వేస్తారు ఇత్తనం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి నలభై శాతంతో ఇచ్చేవారు కానీ వీళ్ళు ఇరవై ఐదు శాతంతోనే అన్నారు అదైనా ఇస్తారంటే ఇంతవరకు లేదు ఇంతవరకు వీళ్ళే ఇప్పటికే దాదాపుగా నలభై వేల హెక్టార్లు ఇది వ్యవసాయ అధికారులు చెప్పింది నేనేం కాదు వాళ్ళ రిపోర్ట్ నలభై వేల హెక్టార్లు అంటే దాదాపుగా లక్ష నలభై వేలు ఎకరాల్లో లక్ష పది వేలు ఎకరాలు విత్తనం వేసారు ఈరోజు రేపో మిగతా అంతా కూడా విత్తనం వేస్తాం ఇంకా శనికి విత్తనం వేయలే రెడీగా ఉందంట రేపో మాపో అబ్బా ఎందుకు ఇవి యూరియా ఎట్టయితే బ్లాక్ మార్కెట్ తరలించారో విత్తనం అంతా వేసినాక రైతు అంతా వేసినాక మేము ఇస్తా అని చెప్పేసి మళ్ళా కూడా సబ్సిడీ ఇస్తాను అని చెప్పేసి వారి దళారులకు లేకపోతే వారికి కావలసిన వాళ్ళకు మాత్రమే ఆ విత్తనం తీసుకొని పోయి మళ్ళా యూరియా ఎట్ అయితే అమ్ముకున్నారో బ్లాక్ మార్కెట్లో అమ్ముకోవడానికి తప్ప మీరు సబ్సిడీ రూపంలో ఇచ్చేది తప్ప ఇంక మరో దానికి పనికి వస్తుందా అని చెప్పి నేను అడుగుతాను చెప్పండి ప్రజాప్రతినిధులారా ఏంది ఇంత అన్యాయం చేసి కలెక్టర్లు రిపోర్ట్ పంపిస్తా అంటే కలెక్టర్ కానీ జిల్లా అధికారులు కానీ ఒక సమీక్ష అయినా చేశారా ఈ జిల్లాలో ప్రజాప్రతినిధులు అని నేను అడుగుతాను ఈరోజు పప్పు సనగ విత్తనం వేసేదే మన ఆర్థిక శాఖ మాత్రులు కేశవ్ గారి యొక్క అసెంబ్లీ నియోజకవర్గంలోనే అత్యధికంగా ఒప్పుశన విత్తనం వేస్తారు అక్కడే అన్యాయం జరిగిన నోరు రాదా మీకు మనసు లేదా ఎందుకు మీరు ప్రజాప్రతినిలు ఒక సమీక్ష చేశారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను వ్యవసాయం పైన ఇంత ఘోరమైన తప్పిదాలు వ్యవసాయ అధికారులు కానీ లేకపోతే సిఇఓ గారు కానీ అంటే చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్ వాళ్ళంతా కూడా ప్రవర్తిస్తా అంటే ఎక్కడ కానీ పని చేస్తా అంటే ఎవరు అడిగేవాళ్ళు లేకపోతే ఈ జిల్లాలో అడిగేవాళ్ళు లేరనే మేము ఏదో అడిగితే మా ఇట్లా వాళ్ళు ఈ ప్రజల కోసం అనేది కూడా మేము అడిగితే మా పైన రాజకీయ దాడి చేయడానికో విమర్శలు చేసేయడానికో తప్ప వ్యక్తిగతమైన విమర్శలు చేసి మీరు చేసే తప్పిదాలు మీరు చేసే ఘోర ఆకృతలు ఆకృతాలు అక్రమాలు దాచిపెట్టుకోవడానికి మా పైన చేసి మీరు తప్పించుకోవాలని చూస్తారా అరుణాట్ అశ్యం అసలు సిగ్గు లేదా మీ అందరికీ నేను అడుగుతాను ఈ జిల్లా రైతాంగంని ఇట్లా ఉంద గాలికి వదిలేసేసి ముందుగానే ఈ జిల్లాకు చరిత్ర ఉంది అతి తక్కువ వర్షపాతం ఉన్న జిల్లా ఈ జిల్లా నుంచి వలసలు అనేది కూడా ఎక్కువ ఏ బెంగళూరుకో ఏ బాంబేకో హైదరాబాద్ కో ఇట్లా కూడా బతకడానికి కూడా ఎంతో కూలీనాలు చేసుకుని అక్కడ కూడా రోడ్డు పక్కన కూడా ఎంతో మంది చావులు చూసాం ఆత్మహత్యలు చూసాం వలసలు చూసాం ఇప్పుడిప్పుడే అవన్నీ కూడా కుదరపడి సన్నగా లైన్లో పడతా అంటే అసలు ఈ జిల్లా ఈ ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలోనే ఉపాధి హామీ పథకం అనేది కూడా ఒకటి ప్రారంభం అయిందంటే దేశంలో ఆ దినం సీఎంసీ వాళ్ళంతా మేము కూడా పార్లమెంట్ సభ్యులు వచ్చినా అంటే ఇటువంటి జిల్లాల కోసం ఇటువంటి జిల్లాల కూలీ రైతు కూలీల కోసం రైతుల కోసమే అటువంటిది తీసుకొని వచ్చేసి ఈ జిల్లాలోనే ప్రారంభం చేశారంటే ఆ చరిత్ర ఉంది కాబట్టి ఈ జిల్లా చేస్తారు మళ్ళా కూడా పునరావృతం చేస్తారా తీసుకొని పోతారా మళ్ళా ఆ జిల్లాకు నోరు లేదా మీకు ఎవరు కట్టిస్తారు ఈ నష్టాన్ని ఈ రైతాంగానికి కనీసం నిన్న వచ్చినట్టే పుట్టపర్తికైనా సీఎం గారు ఇక్కడ సత్యసాయి జిల్లాకు పుట్టపర్తికి ఈ జిల్లాలో ఉండే ప్రజాప్రతిలు కూడా ఇది ముప్పై ఒకటో తేదీ ప్రకటించిన కనీసం నిన్న రెండో తేదో మూడో తేదో రెండో తేదీమో వచ్చినట్టు తేదీ తేదీమో వచ్చినట్టుంది వెంటనే మీరు పోయి అడగాల్సిన బాధ్యత లేదా అని అడుగుతాను ఎందుకంటే ఇరవై తొమ్మిదో తేదీ ఆన్ ఆన్ రికార్డ్ ఇరవై తొమ్మిదో తేదీ వీళ్ళందరికీ డిజాస్టర్ మేనేజ్మెంట్ సమావేశమై ఈ జీవన్ రిలీజ్ చేశారు మంత్రులు ఏం చేస్తా ఉన్నారండి ఇన్ని వేల కోట్ల రూపాయలు దగ్గర రైతాంగానికి నష్టమవుతుంటే వాళ్ళు ఆదుకునేవాడు ఎవరు అని చెప్పి నేను అడుగుతాను ఇప్పటికైనా కానీ కళ్ళు తెరవండి వెంటనే మాట్లాడి పునఃసమీక్షించండి నేను కలెక్టర్ గారికి బహిరంగంగా నేను మనవి చేస్తా ఉన్నాను రిప్రజెంట్ చేస్తానను అప్పీల్ చేస్తానను కనీసం మీరైనా కానీ జిల్లా అధికారులతో సమీక్షించి వెంటనే రిపోర్ట్ పంపండి అని చెప్పి నేను అడుగుతున్నాను ఎందుకు మీరందరూ కూడా కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ జిల్లా అధికారులు కానీ జిల్లా ప్రజాపతిని ఎలా చెప్తే అలా గంధిరెద్దుల మాదిరి తల ఊపడానికి కాదు మీరు ఉండేది మీకు వచ్చి సపరేట్గా చట్టం ఉంది మీకు ఒక అధికారంలో ఉన్నాయి జిల్లాలో ఇంత పెద్ద అన్యాయం అన్న ఇతర భూములు ఆకుపై చేస్తా అన్నా దానిని ప్రశ్నిస్తే అధికారులు ఒప్పుకోకపోతే అధికారులను ట్రాన్స్ఫర్ చేయడం ఎవరైనా కానీ మాట్లాడితే వారిపైన బురద చల్లడం ఇది తప్ప ప్రజాప్రతినిధులకు లేకపోతే మీరు కూడా వాళ్ళకు మాత్రమే ఒత్తాస పలకడానికి వారు మెప్పు పొందడానికి మాత్రమే పనిచేస్తా అంటే ఎందుకు మీకు అందరు కూడా కలెక్టర్లు ఎందుకు ఎస్పీలు ఎందుకు వ్యవసాయ అధికారులు ఎందుకు అని చెప్పి మేము ప్రజల తరపున నేను ప్రశ్నిస్తాను ఎప్పుడూ లేదు అది మేము అధికారంలో ఉన్నా మా పార్టీ అంటే మేము ప్రజాప్రతినిగా ఉన్నప్పుడు అధికారంలో ఉన్నా కూడా మేము సమీక్షలో పాల్గొని అసెంబ్లీలో కావచ్చు ఇక్కడ డిఆర్సీ మీటింగ్లో కావచ్చు ఐఏబీ మీటింగ్లో కావచ్చు లేకపోతే ఇంకొక సమావేశంలో కావచ్చు ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలు లేవనెత్తేవారు ఒక్క లేరా ఇంతమంది ఉన్నారే ప్రజాప్రతినిధులు అంటే మీరు అంత ఓన్లీ పదవులు అనుభవించడానికి మాత్రమేనా కాబట్టి ఇప్పుడైనా కానీ వెంటనే తీసుకోవాలని అలాగే చంద్రబాబు నాయుడు గారికి కూడా ముఖ్యమంత్రి గారు నేను అనిస్తున్నాను కేవలం ఏదో ఎక్కడో వరద తుఫాన్ వచ్చింది కాబట్టి ఆ తుఫాన్లో ఉండే ఆదుకుంటామని చెప్పేసి హెలికాప్టర్లో అంత కూడా తెలియదే కాదు దీన్ని కూడా తెలుసుకోండి ముఖ్యమంత్రి గారు ఈ జిల్లాలో ఉండే పరిస్థితులు రైతుల పరిస్థితులు ఎలా దెబ్బతిన్నాయో అని చెప్పేసి అలాగే నేను అన్ని పత్రికలకు నేను మనవి చేస్తాను ఎప్పుడు రాజకీయాల గురించే కాదు ఈ జిల్లాలో యొక్క ప్రజల యొక్క పరిస్థితి కానీ రైతుల పరిస్థితి గ్రామీణ ప్రాంతాల్లో పరిస్థితి లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎప్పటికప్పుడు ఇప్పటికే మీరు అంతా కూడా రాస్తున్నారు ప్రపంచానికి తెలిపే విధంగా ప్రభుత్వానికి తెలిపే విధంగా రాస్తున్నారు ఇంకా ఎక్కువ కూడా స్పందించాలి రాజకీయాలకు అతీతంగా కూడా స్పందించాలని చెప్పేసి కూడా నేను కొడతాను రావాలి అవి కూడా ఒక చోట కాదు మూడు చోట్ల ఒకే ప్రాంతంలో మూడు ఐదు చోట్ల కూడా తీసుకోవాలి రూల్స్ ఉన్నాయి దాన్ని కూడా దిగుబడి ఎంత ఖర్చేస్తుంది సామాన్యంగా సాధారణంగా కూడా ఎంత దిగుబడి రావాలి ఇవన్నీ కూడా ఇప్పుడు వేరుశెనగ ఉంది పది నుంచి పదహైదు క్వింటాల్ రావాలి ఎకరాకు కానీ ఇక్కడ వచ్చేసి చేసింటే నాలుగు లేకుంటే ఐదు కొన్ని దగ్గర అయితే రెండు కూడా వచ్చేసాయి తింటా ఇంతే వచ్చేసింది అండ్ రికార్డ్ కానీ అవన్నీ దాచిపెట్టారు ఎక్కడ బహిరంగపరచలేదు ఏ అధికారిని అడిగినా కూడా వ్యవసాయ జేడీ గారిని అడిగినా కూడా ఉలకదు పలకదు రెవెన్యూ అధికారులను అడిగినా కూడా ఏం చేయాలి ఎక్కడ తీసినారు ఎక్కడ తీసినారు ఏ జిల్లాలో తీసినారు చెప్పారు ఇప్పుడు ఇన్సూరెన్సు లేదు ఈ జిల్లా రైతాంగానికి చివరిలో ఖరీఫ్ ప్రారంభమైనాక మీ ప్రీమియం మీరు కట్టుకోవాలి ఎందుకంటే ఐదు సంవత్సరాలు ప్రీమియం ప్రభుత్వమే కడతాను ఇప్పుడు ఉన్నట్టుండి మార్చుకోవడంలో ఈ ప్రభుత్వం వచ్చినా కూడా ఓ సంవత్సరం కట్టింది ఈతరు మాత్రం మేము కట్టమని చెప్పడం రైతులు తెలియక కేవలం ఇరవై ముప్పై శాతం మంది కూడా కట్టలేకపోయారు